నాకు గిఫ్ట్ కావాలా?
కోసే గిఫ్ట్ కాదురా.
గిఫ్ట్ మా బావ గిఫ్ట్ తెచ్చిండు నాకు జల్లి కళ్ళు మీద ఆతృత ఉంది. అంటే హృదయం ఆగిపోవట్లేదు. Thank you thank you thank you so much. నా బర్త్డేకి వచ్చినందుకు.
మరదలు అయితే బేబీ అని ఎందుకంటే పిచ్చిదానివా?
నేనేడు బేబీ అని అమ్మను అని అరే ఉండు, నేను బేబీ అన్నానా? నేను బేబీ అన్నానా?
అవును అన్నావుగా.
గిఫ్ట్ ఏమైనా తీసుకొచ్చావా?
గిఫ్ట్ ఎందుకు, నేనే వచ్చిన, అదే పెద్ద గిఫ్ట్
సరే, విష్ చేయి.
వీడి మైదులో దుక్కెళ్ళినోడు రామ రామ మళ్ళీ తిరిగేరాడు.
ఒట్టుగడు.
లేడీసు ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
పక్కా హండ్రెడ్.
మీ మమ్మీని అడిగి వచ్చినా లేదా?
మమ్మీని అడిగి పర్మిషన్ తీసుకుని వచ్చిన నేను.
ప్రేమ పంతం నడుమన వీడే నలిగిపోతుండే, ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
ఈమె రాగానే కూడా హగ్గిచ్చి ముద్దు పెట్టింది నా
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు.
చూపిస్తే కోపం వస్తుంది, రాజన్. కొట్టేసా నేను, నిజంగా కొట్టేసా, చేయి చూపిస్తే కొట్టేసా.
నా నీ బర్త్డే మాత్రమే నేను మంచి ఆయిల్ గిఫ్ట్ ఇస్తా.
నాకు
అదేం అడగను కానీ. సో గాయ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.
దేనికి పర్మిషన్ అవసరం లేదు.
సరే, ఒక్కళ్ళని అడగ.
నా బర్త్డేకి ఎందుకు
తీసి మాట్లాడరా పాప, మా చెల్లికి బాధపడుతుంది, చూడలేకపోతున్నా.
జస్ట్ మరదా ఓ రేపు వెళ్ళిపోతుంది, రేపు వెళ్ళి అరే కొట్ట.
ఏ
నా ప్రాణమా.
సో గాయస్, మౌని ఏదో బా గిఫ్ట్ తెచ్చిందంట, తాపు ఏం తెచ్చు?
అదే పది గిఫ్ట్ కదా, ఇంకేం గిఫ్ట్ కాదా?
ఏ నాకు అట్లాంటివి ఏం లేవు.
కాదు, నువ్వు గిఫ్ట్ అనుకున్నా ఇంకేమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నావు
నా నీ బర్త్డే మాత్రమే నేను మంచి ఆయిల్ గిఫ్ట్ ఇస్తా.
నాకు
నీకు సర్ప్రైజ్ ఉందిరా, సర్ప్రైజ్ ఉందిరా. చాలా
అరే, ఓ, గాయస్, మరి వస్తున్నా. ఏమి నాకు సర్ప్రైజా?
సర్ప్రైజ్ ఉంది.
పంతొమ్మిది బర్త్డేలకు వచ్చిండు, నైన్టీన్ బర్త్డేస్కి వచ్చిండు. ఒక్క రోజు ఒక్క గిఫ్ట్ లేదు. వస్తాడు కేక్ తింటాడు బిర్యానీ పోతాడు, వస్తాడు కేక్ తింటాడు బిర్యానీ పోతాడు, వస్తాడు కేక్ తింటాడు బిర్యానీ పోతాడు.
నీ కళ్ళు మూసుకోరా ఫస్ట్.
ఆ, ఉండు, బ- మౌని ఏమో గిఫ్ట్ తెచ్చా? మౌని ఏం గిఫ్ట్ తెచ్చినా?
ఫస్ట్ అన్న తీసుకొచ్చిన అన్న కాబట్టి అన్న గిఫ్ట్ చూసాక నీ- నా గిఫ్ట్ చూసా.
గాయస్, మా బావ గిఫ్ట్ తెచ్చిండు నాకు జల్లి కళ్ళు మీద ఆతృత ఉంది.
బాయ్ చందమామని తీసుకొచ్చి పెట్టినట్టుంది ఈడ.
నేను కెమెరా ముందు తీసుకురావద్దు అన్నా కదా.
పర్వాలేదు.
తనకేమంటున్నావు? లొకేషన్ సెండ్ చేసింది తను నాకు, నేను వచ్చిన.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
కాదు.
వీడియో కాల్ ఒక నిమిషం. ఎవరిమే?
నా మరదలా, నువ్వు ఎందుకు వచ్చినావు అసలు? నీకు ఎవరు చెప్పారు?
ఎందుకు నేను రాకపోతే ఇంకెవరు వస్తారు?
నువ్వు హైదరాబాద్కి ఎందుకు వచ్చినావు?
మౌని, నేనెప్పుడు హైలైట్స్ లా, స్టోరీలా, పోస్టులు చూడలే ఈ పిల్లని.
అయిపోయింది లైఫ్, అయిపోయింది.
మరదలు వచ్చిందంటే కానీ లైఫ్ మొత్తం పోయి మౌని. ఖతం. ఎప్పుడైనా నువ్వు చూసావా?
ఏ గాయస్, ఏ, ఏ, నిజంగా చెప్తున్నా, మ్- మామూలు మరదలు అంతే, ఏం అనుకోద్దు ప్లీజ్.
మా బేబీ హ్యాపీ బర్త్డే అన్నది.
ఏంది బాబా అవన్నీ? నేను చెప్పినా పర్సన్ సెట్ కావద్దన్నా.
మరదలు అయితే బేబీ అని ఎందుకంటే పిచ్చిదానివా?
నేనేడు బేబీ అని అమ్మ నువ్వు అని
ఆ వండు కదరా.
అరే ఉండు, నేను బేబీ అన్నానా? నేను బేబీ అన్నానా?
అవును అన్నావుగా.
ఉట్టనలేదు.
కాదురా, నేను బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నా, మీ మరదలు ఎందుకు పిలిచినావు? వాడు కెమెరా
ఒరే నాయనా, నేను పిలిచలేదు.
ఒక్క నిమిషం, ఎవ్వరు పిలవలేదు.
ఏ, చేయి దింపు ఫస్ట్, ఒక్క నిమిషం
ఏ, చక్కగా మాట్లాడు.
రెస్పెక్ట్.
మధ్యలో వచ్చినావు నువ్వు.
మరి ఏంట్రా ఇప్పుడు వచ్చి ఆగు అని అంటే నాకు అసలే కనిపిస్తుంది.
ఏ, కాదు.
నువ్వు అట్టే కట్టావు మౌని మధ్యలో వచ్చిందని చెప్పి.
అరే మరి నన్ను ఎందుకు అంటున్నామే?
ఏ, గాయస్, చెప్తున్నా.
మా ఫ్యామిలీ మెంబర్ తను.
ఫ్యామిలీ మెంబర్ అయితే అమ్మ ఆగమ్మా, నీ పేరేంటి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే నాకు చేయి చూపిస్తే కోపం వస్తుంది, అతను కొట్టేసా, నిజంగా కొట్టేసా, చేయి చూపిస్తే కొట్టేసా. చెప్తున్నా నిజంగా కొట్టేసా.
ఏ రెస్పెక్ట్ రిలేటివ్స్కి.
ఏంద్రా తమాషా? మీ మరదలు నాటకాలు ఆడుతున్నావా?
చెల్లెలు
మీ మరదలు వచ్చిందని?
ఏ, వదులు.
అరే
నువ్వు నాకు చెప్పడానికి నువ్వు మరదలు కదా?
ఏంది మా బావ? మా బావ తను, తను మా బావ.
విను, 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 నువ్వు మరదలివి కదా?
అవును.
మరదలు వచ్చినప్పుడు నేను మరదల్ని నేను పర్సనల్ మా
ఇది ఆడింది వింత నాటకం ఇక్కడ.
అరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అరే మరి అట్లనే మాట్లాడుతున్నా, అట్లనే
ఫ్యామిలీ మా ఫ్యామిలీ తరపు నుంచి వచ్చినాను, మంచిగా మాట్లాడు. ఏం చూపిస్తా దౌడకి
ఏయ్.
మాట్లాడుతున్నా నేను.
అర్థమైందా?
నా- నేను అనుకుని ఇంకెవరంటారు తనని?
గాయస్ సరే, అరే సార్ ఫస్ట్ పరిచయం చేస్తాం మరదల్ని. నాకు కూడా ఎప్పుడు కెమెరా ముందు రాలేదు.
చెల్లెలు చాలా ఇద్దరు చాలా నడుస్తుంది కథ.
ఏ ఉండు. ఓ గాయస్, ఫస్ట్ టైం చెప్తున్నా, ఎప్పుడు కెమెరా ముందు రాలేదు, ఎన్నిసార్లు పిలిచినా రాలేదు. ఫస్ట్ టైం ఎందుకు వచ్చినావు అసలు?
ఎందుకు
నా బర్త్డేకి ఎందుకు వచ్చినావు?
అరే కొంచెం చెయ్యి తీసి మాట్లాడరా, పాపం మా చెల్లికి బాధపడుతుంది, చూడలేకపోతున్నా.
అరే జస్ట్ మరద, ఓ రేపు వెళ్ళిపోతుంది, రేపు వెళ్ళి.
ఏ
అరే కొట్ట
నా ప్రాణమా నా
గాయస్, అది ఎప్పుడు అంతేగాని నేను తర్వాత కాంప్రమైజ్ ఓ ఓ చెప్తా.
కాంప్రమైజ్ ఏం లేదు, ప్రతి ఒక్కటి చెప్పేస్తా మౌని.
లైట్ డిస్కో మౌనిని.
లైట్ తీసుకోనా?
నిజం చెప్పు, ప్రాంకా నిజమా? ఎవరు?
అరే
ప్రాంక్ కాదు, నేను చెప్తున్నా కదా, జీవీకే పార్క్ ముందు వాళ్ళిద్దరు పార్క్లో కూడా చూసి కల్పించిన నేను.
ఫోటో చూడు మరద ఎప్పటి నుంచో ఉన్నాయి రిలేటివ్స్ కాబట్టి కొంచెం
రోజు ఫోన్ నా దగ్గరనే ఉంటది కదా, రోజు లేవు కదా ఫోటోలు.
అరే నేను మీ ఊరు వచ్చా, నేను మీ ఊరు వచ్చా, మీ ఊర్లో తిరిగి అప్పుడేం మాత్రం లేదు.
ఇప్పుడు ఏడికి వచ్చినాయి ఫోటోలు?
అరే ఏ గాయస్ ఒకటే చెప్తున్నా, అవన్నీ నాకేమో తెలియదు కానీ ఫస్ట్ టైం నా మరద వచ్చిన దానికి నా మస్తు అంటే హృదయం ఆగిపోవట్లేదు.
అరే మరదలు రా. ఆ?
Thank you, thank you, thank you so much నా బర్త్డేకి వచ్చిందని.
అయిపోయింది నిన్ను ఏనో.
ఏ, హగ్ చేసుకుంటే ఏం కాదు.
అయ్యా, సర్లే.
అరే
ఆడ వచ్చినప్పుడు హగ్గు ముద్దు అన్ని ఇచ్చేసిండు కూడా.
ఏ ఇట్లా ఎట్లా చేసి ఇట్లా చేస్తే ఎట్లా నడుస్తుంది?
ఫస్ట్ నువ్వు చేయి
అరే అరే ఉండు, ఉండు.
మా బావ కాబట్టి పక్కా హండ్రెడ్ మమ్మీని అడిగి పర్మిషన్ తీసుకొని వచ్చినా నేను.
మీ మమ్మీని అడగొచ్చు. మీ మమ్మీని అడిగొచ్చా లేదా? రే
ప్రేమ పంతం నడుమన వీడే నలిగిపోతుండే ఈ పోరడు మిషన్ల చెరుకైండే.
అనుకో, దొరికి నూకుతా ఇద్దరికి జరుగు.
అరే బర్త్డే నాది ఎందుకు పోతా?
అరే ఇప్పుడు ఇప్పుడు
నాకు ఎవరు ఇష్టమో వాళ్ళ దగ్గర పోతాను జరగండి.
అది అది పాయింట్ అది పాయింట్.
కొడతా రాజా. ఏ ఆగు, నువ్వు మరదలు కదా, ఇప్పుడు మాట్లాడుకోండి, ఏం మాట్లాడుకుంటారు?
నువ్వు మధ్యలో ఎందుకున్నావు?
అవురా పై నేను మన లవర్ నీ మధ్యలో ఉండకపోతే ఏడుంటా?
అయ్యో, నువ్వు లవర్ కరెక్టే, పక్కకు వచ్చి మాట్లాడితే నేను మా బావతో
ఆ. నువ్వు ఇక్కడ నీ మధ్యలో ఉంటే మాట్లాడు.
జీవితాంతం ఆ పిల్ల పక్కన ఆడుంటాడు.
మాట్లాడటానికి ఆడ కెమెరా నడుస్తుంది, తమాషా చేయకండి.
ఏ. ఫస్ట్ మరదలు, తర్వాత నువ్వు వచ్చినావు.
ఉమ్, ఇప్పుడు నేను వెళ్ళిపోనా?
వెళ్ళిపో కాదు.
ఇన్ని రోజులు
ఆగు, ఆగు, ఆగు.
అరే నాయన అర్థం చేసుకో గాయస్.
ఇప్పుడు
ఇంకోటి చెప్తున్నా.
అయిపోయింది మొత్తం పాపం.
ఏ, guys,
నీకు ఐలేష్ అర్థమైతలేదు. రాగానే హగ్గిచ్చింది ఎందుకు? ముద్దు ఎందుకు పెట్టింది చెప్ప మీద? నేను- నేను- నేను సాక్ష్యం, నేను నీ ముందు చెప్తున్నా, ముద్దు కూడా పెట్టింది చెప్ప మీద.
ఆ, అయ్యా. నువ్వు పక్కన ఉన్నావు అబ్బాయి, నువ్వు అన్నీ ఎక్కి చెక్కి చెప్తున్నావు బాయ్.
మౌని నీకు అబద్ధం చెప్తానా బిడ్డ?
మధ్యలో పెట్టకపోతే ఇంకెవరు పెడతారు?
చూసినావా?
ఉమ్, దా, పెట్టుకో, దా, దా, పెట్టుకో.
మరదలు పెట్టకపోతే ఇంకోరు పెడతారంట.
ఏయ్.
నీ ముందు
ఏంది, ఏ, తమాషాలు చేస్తున్నారా ఇద్దరు?
టేక్ రెస్పెక్ట్ అండ్ నువ్వు respect, I'm not trouble trouble, so I'm not ట్రూత్.
నువ్వు ఆ, ఆగురా, నాకు నీతో అనవసరం. ఏ పర్పస్ అని వచ్చినావు?
బర్త్డే కాబట్టి వచ్చిన.
విష్ చేసి వెళ్ళిపోదామని వచ్చావా?
అవును.
ఆ? గిఫ్ట్ ఏమైనా తీసుకొచ్చావా?
గిఫ్ట్ ఎందుకు, నేనే వచ్చిన, అదే పెద్ద గిఫ్ట్
సరే, వి- విష్ చేయి.
వీడి మైండు లోతుకెళ్ళినోడు రామ రామ మళ్ళీ తిరిగేరాడు.
ఒట్టుగడు.
లేడీసు ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్.
విష్ చేయి.
చేసినా ఇందాక ఆ, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతుంది?
సరే, వెళ్ళిపో.
నువ్వు అంటే ఉండి వెళ్ళిపోతా. రేపు నాకు రేపు టికెట్స్ ఉన్నాయి, రేపు వెళ్ళిపోతా నేను.
ఎందుకు ఏడుంటావు అప్పటి వరకు?
తనతోనే ఉంటా.
తనతో ఎందుకు ఉంటావు?
తనతో ఉండకపోతే ఇంకేడు ఉండాలి?
ఏ మరి ఏడా ఏడుంటది?
నాతో ఉంటాడు. ఆ? నేను ఆమె సేఫ్ ప్లేస్ పెడతలే, నాతో ఉండలే.
మన మనకో గాయస్, మనతో ఉంటది.
ఈ మళ్ళీ మధ్య అంటే మధ్య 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 పంటలు.
ఏ, లే, లే. ఏ గాయస్, ఓ గాయస్, నేను ఒకటి చెప్తున్నా.
గాయస్ గీస్ ఏం లేదు.
నా మరదలు లవర్.
చేయి
ఆ, మ- మరదలు లవర్ కాదు మౌని, నిన్ను మాత్రం చాలా మోసం- మౌని మాత్రం గాయస్ ఏం లేదు, మౌని చాలా మోసం చేసిండు.
చేతి ఇయ్యు ఫస్ట్ అన్నా నేను.
నా ముందు ఆ పిల్లని పార్క్ తీసుకుపోయిండు. ఈమె రాగానే కూడా హగ్గిచ్చి ముద్దు పెట్టింది. నా కళ్ళతో
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు.
చెప్పు, ఇప్పుడు మాట్లాడు.
అవును భయ్, బరాబర్ చేస్తా నేను మా బావ.
ఏ, ఇప్పుడు వచ్చి బాయ్ అని మాట్లాడుతున్నావు తమాషాలా?
చేస్తాను ఒప్పుకుంటుంది.
పర్మిషన్ అవసరం లేదు నాకు, అర్థమైందా?
దేనికి పర్మిషన్ అవసరం లేదు?
అరే, ఒక్కళ్ళని అడగ.
అయినా బర్త్డే రోజు కొడతా.
అరే ఏందిరా ఈమె, నాకు అర్థమైతే లేదు.
బాయ్, నువ్వు నువ్వు మాత్రం తప్పు చేసినావు.
నువ్వు నీ గుద్దా.
నేను మాత్రం యాక్సెప్ట్ చేయను బాయ్. ఆ పిల్ల- ఆ పిల్లని మాత్రం యాక్సెప్ట్
అరే ఏమా నువ్వు ఆ పిల్ల సీరియస్ అయిపోయింది.
అంత అవసరం లేదు.
ఫ్రెండ్స్ మిడిల్లో వస్తారు, మిడిల్లో వెళ్ళిపోతారు, ఫ్యామిలీనే ఉండేది, సరేనా?
అది ఫస్ట్ అది
We are family రా.
ఎప్పుడైతే ఈ మౌని వీళ్ళందరూ గర్ల్ ఫ్రెండ్ లేకుండా స్టార్టింగ్ చిన్నగా ఉన్నప్పటి నుంచి ఆ పొద్దున్నే లేపి బంధువులు ఇంటికి వస్తుంది కదా, మా ఇంటికి వచ్చేసిన జాతరకు అట్లా వచ్చినప్పుడు పొద్దున్నే లేపి కాఫీ టీ, అరే కాఫీ టీ లాంటి కాస్త ఇచ్చేది అనమాట. చాలా ముద్దు ప్రేమతో. అప్పుడు చిన్న అప్పుడు చిన్నపిల్ల కదా, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది, నాకు భయం అవుతుంది. ఇంత పెద్దగా వచ్చి నిన్ను మాటలు మాట్లాడుతున్నావు, నాకు అర్థం అవుతలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మమ్మీని అడిగినావా?
అందరిని అడిగి వచ్చిన నేను.
గాయస్ నిజం చెప్పాలంటే నాకు నాకు అర్థమవుతలేదు లిటరలీ. నాకు ఇప్పటికీ నమ్మబుద్ధి అవుతలేదు నా మరదలు వచ్చిందంటే. ఒకసారి గిచ్చు.
అలానే ఉంటుంది మనం అంతా అంటే.
గాయస్ నిజంగా అంటే ఇంకా నా ఆ, చి- నా బర్త్డే రోజు చాలా చాలా గిఫ్ట్ వచ్చినాయి, చాలా thank you. సరే నువ్వు వెళ్ళు మంచిగా బావా, మన నువ్వు ఎటు పోద్దు, ఆ పిల్ల అంతే గొడవలు పడుతూ ఉంటుంది లైట్.
సర్ప్రైజ్ ఎట్లుందిరా బొమ్మర్ది. రా బాబు, పంచాయతీలు ఆఫ్ఘన్ ఇక్కడ లవడాల మరదల్లో మా పక్కన పెట్టి కానీ అక్కడ చేసుకునే పిల్లని వెళ్ళిపోయి సూసైడ్ గీసాడు అంటుంది. పిచ్చ పిచ్చిది అవుతుంది మౌనిది.
ఎవరు వస్తున్నాను
బా మెంటల్ తగ్గించి మాకు తర్వాత మాట్లాడు కాదు, మన నైట్ ఉంటానంట కదా, వీళ్ళంతా ఉంటారు రా.
సరే గో, సరే నువ్వు వెళ్ళు సరేనా? ఆ బావా మన రూమ్.
తీసుకొని పోదాం.
తర్వాత వచ్చి మాట్లాడు.
గో మీరు అందరూ మన ఆఫీస్లో ఉండండి, నేను వస్తా సరేనా? ఫామ్ హౌస్ నుంచి మీరు ఆఫీస్కి వెళ్ళండి, ఈరోజు గొడవలు అయితే వెళ్ళిపోండి. చెప్పు మౌని.
ఆమెను పంపించేసినా లేదా?
ఇంటి బొమ్మనానే.
ఆమె ఎవరు నిజం చెప్పు.
అరే ఒట్టు, ఇంటికి పొమ్మన్నా.
ఏ ఇట్రా నువ్వు.
అరే వద్దు.
పిలు ఆమె. ఏ ఇట్రా.
అరే నువ్వు పో సొను పో.
ఇట్రా నువ్వు. ఇట్రా.
సొను పో.
నేను నిన్ను కొడతాను, నిజం చెప్తున్నా. ఇప్పుడు ఆమె నిలవాలనుకో నేను కొడతా నిన్ను.
పో పో.
ఆమెను పిలువు అని చెప్పిన.
ఏ సొను పో.
పిలువు.
ఎవరే నీ అమ్మ?
ఏ అనిల్ అన్న ఆమెను తీసుకురా ఫస్ట్.
నువ్వైనా కుడుతానే నేను. ఏ.
పిలు రాజన్.
అరే అరే కొట్టకు, బర్త్డే రోజు కొట్టకు, బర్త్డే రోజు కొట్టకు.
ఒరే అరే ఫస్ట్ ఆమెను పిలు, ఆమెను పిలు, ఆమెను పిలు. మరి బర్త్డే రోజు ఏం తమాషాలు ఇస్తున్నావు?
ఏ గాయస్ ఈ వీడియో ఇంతే కానీ మళ్ళీ మిగతాది ఏం అడగను కానీ. సో గాయస్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ టు my channel.